Hello, good afternoon. Welcome to A R S News Channel. దేశాన్ని కుదిపేసిన ఉగ్రవాదుల కుట్ర భగ్నం, మూడు వందల అరవై కిలోల పేలుడు పదార్థాలు స్వాధీనం. జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఓ భారీ ఉగ్రకుట్రను భగ్నం చేశారు. ఇటీవల అరెస్టు చేసిన డాక్టర్ ఆదిల్ అహ్మద్ ఇచ్చిన సమాచారం మేరకు హర్యానాలోని ఫరీదాబాద్ నుంచి దాదాపు మూడు వందల అరవై కిలోల పేలుడు పదార్థాలను, అనగా అమోనియం నైట్రేట్, ఒక ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్, భారీ మొత్తంలో మందుగుండు సామాను స్వాధీనం చేసుకున్నారు. డాక్టర్ ఆదిల్ లాకర్ నుంచి గతంలో ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇతడికి పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్తో సంబంధాలు ఉన్నాయని పోలీసులు అనుమానిస్తున్నారు. కాశ్మీరు నుంచి ఫరీదాబాద్ వరకు కుట్ర భగ్నంలో జమ్మూ పోలీసులు రెండు రోజుల క్రితం అరెస్టు చేసిన డాక్టర్ ఆదిల్ అహ్మద్ ఇచ్చిన సమాచారం ఆధారంగా భారీ కుట్ర వెలుగులోకి వచ్చింది. నవంబర్ ఎనిమిదో తారీఖు శ్రీనగర్ పోలీసులు గవర్నమెంట్ మెడికల్ కాలేజీ అనంతనాగ్లో ఓ సీనియర్ రెసిడెంట్ డాక్టర్గా పనిచేస్తున్న ఆదిల్ అహ్మద్ లాకర్ నుంచి ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్ స్వాధీనం చేసుకున్నారు. ఆ తరువాత అతన్ని అరెస్టు చేసి విచారణ ప్రారంభించారు. అతడి నుంచి ఏకే ఫార్టీ సెవెన్ లభించడంతో భద్రతా సంస్థకు అతని ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్తో సంబంధాలు ఉన్నాయనే అనుమానంతో విచారణ మొదలుపెట్టి విచారించడం గురించి సమాచారం లభించింది. ఆసుపత్రిపై దాడి చేసి భారీ మొత్తంలో పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఆపరేషన్లో రెండు కీలక అరెస్టులు జరిగాయి. అరెస్టు చేసిన డాక్టర్ ఆదిల్ అహ్మద్ విచారణలో వెల్లడించిన కీలక సమాచారం ఆధారంగా భద్రతా సంస్థలు ఫరీదాబాద్లోని ఆల్ ఫలా ఆసుపత్రి వద్ద దాడులు నిర్వహించారు. ఆదిల్ అహ్మద్తో పాటు ఆసుపత్రిలో పనిచేస్తున్న మరో డాక్టర్, పుల్వామా జిల్లాకు చెందిన ముజామిల్ ఫరీదాబాద్ కూడా ఈ కేసుకు సంబంధం ఉందని అరెస్టు చేశారు. షకీల్ ఫరీదాబాద్లో ఈ రసాయనాలు, ఆయుధాలు నిల్వ చేయడానికి సహాయం చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఫరీదాబాద్ ఆసుపత్రి వద్ద స్వాధీనం చేసుకున్న సామాగ్రి పరిమాణం ఎంతో పెద్ద భారీ ఉగ్రదాడికి కుట్రకు పన్నారనే విషయం స్పష్టమవుతుంది. స్వాధీనం చేసుకున్న వాటిల్లో మూడు వందల అరవై కిలోల పేలుడు పదార్థాలు, ఒక కంటైనర్, ఒక అసాల్ట్ రైఫిల్, ఒక పిస్టల్, ఇరవై టైమర్స్ మరియు ఏకే ఫార్టీ సెవెన్ గన్స్, నాలుగు చిన్న చిన్న సూట్ కేసులు దొరికాయి. అరెస్ట్ అయిన వారిలో దేశంలో పలు ప్రాంతాల్లో ఉన్న ఉగ్రకుట్రలకు ప్రణాళికలు రచించినట్లు పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వీరిని సహకరిస్తున్న మరికొందరి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. స్వాధీనం చేసుకున్న ఆయుధాలు ఉన్న సీరియల్ నెంబర్స్ ఆధారంగా వాటిని గతంలో ఏదైనా ఉగ్ర సంస్థకు వినియోగించారా అనే విషయంపై ఫోరెన్సిక్ బృందాలు పరీక్షలు నిర్వహిస్తున్నాయి.
ఇదిలా ఉండగా ముందుగా ఫరీదాబాద్ నుంచి మూడు వందల కిలోమీటర్ల పైగా ఆర్డీఎక్స్ను స్వాధీనం చేసుకున్నట్లు మీడియాకు కథనాలు రాగా, ఆ తరువాత ఫరీదాబాద్ సిపి సత్యేందర్ కుమార్ స్పందిస్తూ అది ఆర్డీఎక్స్ కాదని, మండే స్వభావం ఉన్న ఒక పేలుడు పదార్థం లాంటిదని వెల్లడించారు. అది స్థానికంగా సేకరించి అమోనియం నైట్రేట్ అయి ఉండవచ్చని స్పష్టం చేశారు. ఇది జమ్మూ కాశ్మీర్లో హర్యానా పోలీసులు సంయుక్తంగా ఆపరేషన్ నిర్వహించి విజయవంతంగా తెలిపారు. మరోవైపు ఈ దర్యాప్తు వివరాలు ఈ వైద్యుడి నెట్వర్క్పై మరింత అనుమానాలు పెంచుతున్నాయి. డాక్టర్ ఆదిల్ అహ్మద్ ఆయుధాలు మరియు పేలుడు పదార్థాలు నిల్వ, రవాణా చేయటంలో కీలక పాత్ర పోషించినట్లు తెలుస్తుంది. అసలు వెలుగులోకి ఎలా వచ్చిందంటే, జమ్మూ కాశ్మీర్లో చెందిన వైద్యుడు ఆదిల్ అహ్మద్ ఉగ్రవాదులతో కార్యకలాపాలు పాలు పంచుకుంటున్నట్లు అనుమానాలు వచ్చాయి. పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న నిషేధిత ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్కు మద్దతుగా ఇతను రహస్యంగా పోస్టర్లను అంటిస్తున్నాడని నిఘా సంస్థలు గుర్తించాయి. సమాచారం అందుకున్న వెంటనే జమ్మూ కాశ్మీర్ పోలీసులు రంగంలోకి దిగి వెంటనే విచారణ అతన్ని అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు ఆసుపత్రికి అనుసంధానంగా ఉన్న హాస్టల్లో డాక్టర్ ఆదిల్ అహ్మద్ను చెందిన లాకర్ను పరిశోధనలు చేసి సోదా చేయగా అందులో ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్ బయటపడింది. లాకర్లో ఏకంగా ఒక ఆటోమేటిక్ రైఫిల్ లభ్యం కావడంతో డాక్టర్ను ఆదిల్ అహ్మదాబాద్ అహ్మద్ను ఉగ్రవాద సంస్థకు సంబంధాలు ఉన్నాయని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తూ ఇంకా ఎక్కువగా అనుమానాలు బలపడ్డాయి. దీంతో ఇంకా విచారణకు జరుపుతున్న అధికారులు మునుముందు విషయాలను తెలియజేసి తమ ఈ భారీ ఉగ్రకుట్రను భగ్నం చేయడంలో జమ్మూ కాశ్మీర్ మరియు పోలీసులు విజయవంతమయ్యారని తెలియజేస్తున్నాము.